Welcome to GM TRONICS channel. Dear friends, ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాల్ని తెలుసుకుంటారు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. మీ మొబైల్ ఫోన్, ల్యాప్టాప్స్, అలాగే SMPS, power circuit వీటిల్లో కెపాసిటర్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది, రైట్? మీరు ఎప్పుడైనా అల్యూమినియం పాలిమర్ సాలిడ్ కెపాసిటర్ గురించి విన్నారా? So aluminium polymer solid capacitors చూడడానికి ఈ విధంగా ఉంటాయి. ఈ రోజు ఈ వీడియోలో వీటి గురించి మీకు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అనేక రకాల ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్లలో ఉపయోగించేటువంటి ఎలక్ట్రానిక్స్ పీసీబీలలో వీటిని ఉపయోగిస్తూ ఉంటారు, రైట్? ఇది రెగ్యులర్ ఎలక్ట్రోలైటిక్ కెపాసిటర్ కన్నా ఎంతో పవర్ఫుల్, ESR long life కలిగి ఉంటుంది. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే వీటికి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. సో ముందుగా what is aluminium polymer solid capacitor? ఇది ఒక ఎలక్ట్రోలైటిక్ కెపాసిటర్, కానీ లిక్విడ్ ఎలక్ట్రోలైట్ బదులుగా సాలిడ్ కండక్టివిటీ పాలిమర్ వాడుతారు. ఆ యొక్క మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కెపాసిటర్ లో బిట్వీన్ టూ టెర్మినల్ ను ఎలక్ట్రోలైటిక్ ఉపయోగిస్తారు. సో ఇది ఎలక్ట్రోలైట్ కెపాసిటర్ అయితే, నార్మల్ ఎలక్ట్రోలైట్ కెపాసిటర్ అయితే ఈ యొక్క మధ్యలో ఉన్నటువంటి డైఎలక్ట్రిక్ లిక్విడ్ గా ఉంటుంది, రైట్? కానీ ఈ యొక్క కెపాసిటర్లలో సో ఇది సాలిడ్, ఇది ఫోర్ మెయిన్ పార్ట్స్ తో తయారవుతుంది. ఒకటి anode aluminium foil, so conducting material, అలాగే dielectric Al2O3 aluminium oxide insulation layer, అలాగే electrolyte solid polymer charge transfer, so cathode external terminal circuit complete చేస్తుంది. ఇందులో ఈ కెపాసిటర్ యొక్క టెర్మినల్ ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి అంటే, మీరు వివిధ రకాల ఈ యొక్క సర్క్యూట్ బోర్డులో గమనిస్తే ఈ యొక్క కెపాసిటర్ ఉంటుంది. లేదా ఈ కెపాసిటర్ మీరు ఏదైనా సర్క్యూట్ కి కనెక్ట్ చేయవలసి వచ్చినప్పుడు ఈ కెపాసిటర్ యొక్క పాజిటివ్ టెర్మినల్ ఏది, నెగిటివ్ టెర్మినల్ ఏది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా పాజిటివ్ నెగిటివ్ టెర్మినల్ తెలియకుండా రివర్స్ లో కనుక మీరు కనెక్ట్ చేస్తే ఇది వర్క్ అవ్వదు, ఈ యొక్క పీసీబీ కూడా డ్యామేజ్ అనేది అవుతుంది. ఇక్కడ మీరు గనక గమనించినట్లయితే ఇది చాలా స్మాల్ సైజ్ లో ఉంటుంది. మీకు క్లియర్ విజువల్ కొరకు ఈ యొక్క పీసీబీ బోర్డుని జూమ్ చేసి ఫోటో తీసాము, రైట్? ఇక్కడ గమనించినట్లయితే ఒక వైపు ఈ విధంగా ఒక కలర్ తో పెయింట్ వేస్తుంటారు, బార్డర్ వేస్తుంటారు. ఇక్కడ చూడండి, బ్లూ కలర్ లో ఒక వైపు మార్క్ అనేది ఉంది. ఎటువైపు అయితే కలర్ తో ఒక స్మాల్ మార్క్ అనేది ఇచ్చుంటారో అటువైపు ఉన్నది క్యాథోడ్ టెర్మినల్, అంటే ఇది మైనస్ టెర్మినల్ ఇన్సైడ్ అనేది. ఇది ఎక్కువగా SMD బోర్డులలో ఉపయోగిస్తూ ఉంటారు, SMD technology కొరకు ఉపయోగిస్తారు. SMT అంటే సర్ఫేస్ మౌంట్ టెక్నాలజీ. ఇది SMD device అంటే సర్ఫేస్ మౌంట్ డివైస్, రైట్? పీసీబీలలో SMD కాంపోనెంట్ కనెక్ట్ చేసే విధంగా దీనిని కూడా కనెక్ట్ చేస్తారు. బాటమ్ సైడ్ దీని టెర్మినల్స్ ఉంటాయి. ఎటువైపు అయితే ఈ యొక్క కలర్ కోడ్ అనేది ఉంటుందో, కోటింగ్ ఉంటుందో అటువైపు ఉన్న టెర్మినల్ నెగిటివ్ టెర్మినల్, ఎటువైపు అయితే కలర్ కోటింగ్ అనేది ఉండదో అటువైపు ఉన్నది పాజిటివ్ టెర్మినల్. ఈ విధంగా ఈ యొక్క కెపాసిటర్ యొక్క టెర్మినల్స్ ని ఐడెంటిఫై చేయాలి. కొన్నిట్లో బ్లాక్ ఉంటుంది, కొన్నిట్లో బ్లూ ఉంటుంది, రైట్, కొన్నిట్లో మెరూన్ కలర్ ఉంటాయి. ఇలా డిఫరెంట్ కలర్స్ తో ఒకవైపు బార్డర్ ఇచ్చి ఉంటారు. ఎటువైపు అయితే కలర్ బార్డర్ ఉంటుందో అది నెగిటివ్ టెర్మినల్, మిగిలింది పాజిటివ్ టెర్మినల్. ఓకే, సో దీని యొక్క అడ్వాంటేజ్ చూసినట్లయితే లో ఈఎస్ఆర్. లో ఈఎస్ఆర్ అంటే ప్రతి ఒక్క కెపాసిటర్ కి ఈక్వలెంట్ సిరీస్ రెసిస్టెన్స్ అనేది ఉంటుంది. అది దీనిలో తక్కువగా, అది మనకు తక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే హీట్ జనరేషన్ అనేది చాలా తక్కువ అవుతుంది, రైట్. సో లో ఈఎస్ఆర్ అంటే ఈక్వలెంట్ రెసిస్టెన్స్ తక్కువగా ఉన్నప్పుడు, రెసిస్టెన్స్ తక్కువైనప్పుడు హీట్ జనరేషన్ కూడా తక్కువగా ఉంటుంది. అప్పుడు దీని యొక్క వర్క్ ఎఫిషియన్సీ అనేది చాలా ఎక్కువగా, అంటే మంచిగా వర్క్ అవుతుంది. అలాగే long life span, liquid electrolyte లేని కారణంగా ఓకే, సో డ్రైయింగ్ ప్రాబ్లం అనేది ఉండదు. మనం నార్మల్ ఎలక్ట్రోలైట్ capacitor లో ఇన్సైడ్ లిక్విడ్ ఎలక్ట్రోలైట్ ఉపయోగించడం కారణంగా అది డ్రై అయినప్పుడు ఇది వర్క్ అవ్వదు. కానీ ఈ యొక్క కెపాసిటర్లో అలా కాదు, ఇందులో మనం సాలిడ్ ఉపయోగిస్తాం కాబట్టి ఈ యొక్క డ్రై ప్రాబ్లం అనేది ఉండదు. కాబట్టి ఇది లాంగ్ లైఫ్ అనేది వర్క్ అవుతుంది. అలాగే స్టేబుల్ పర్ఫార్మెన్స్, రైట్. ఈ కెపాసిటర్ చేంజెస్ అనేటివి ఉండవు. మనం ప్రతిసారి రీప్లేస్ చేయడము ఎటువంటిది అనేది ఉండదు. అంటే ఇందులో ఉన్నటువంటి కెపాసిటెన్స్ చేంజెస్, ఫ్లక్చుయేషన్ అనేది ఉండదు. ఒకే వాల్యూ, అంటే మనం ఏ వాల్యూ కెపాసిటెన్స్ని అయితే కనెక్ట్ చేస్తామో అదే వాల్యూ స్టేబుల్గా ఉంటుంది. ఇవి హై స్పీడు హై ఫ్రీక్వెన్సీ సర్క్యూట్లలో ఉపయోగిస్తారు. మనం హై స్పీడు హై ఫ్రీక్వెన్సీ సర్క్యూట్లలో కెపాసిటర్ కనెక్ట్ చేయాలంటే ఈ కెపాసిటర్ సెలక్షన్ అనేది ఒక best choice. So what is used applications, దీని యొక్క మెయిన్ అప్లికేషన్ అనేది ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకోండి, right. So computer mother boards, graphic కార్డులలో వీటిని ఉపయోగిస్తారు. అలాగే power supply circuits, SMPS, DC-DC converter, voltage రెగ్యులేటర్కి సంబంధించిన వాటిల్లోనూ ఈ యొక్క కెపాసిటర్స్ని ఉపయోగిస్తారు. అలాగే automotive electronics, right, so ECUs, car power సిస్టంలో ఈ యొక్క కెపాసిటర్స్ని ఉపయోగిస్తారు. హై పర్ఫార్మెన్స్ ఆడియో ఎక్విప్మెంట్ ఇన్స్ట్రుమెంట్లలో కూడా ఈ యొక్క కెపాసిటర్స్ని ఉపయోగిస్తారు. ఈ డివైస్లో రిలయబిలిటీ, స్టెబిలిటీ పెంచడానికి కెపాసిటర్స్ని, ఈ యొక్క కెపాసిటర్స్ని ఉపయోగిస్తారు. మరి దీని యొక్క డిసడ్వాంటేజ్, లిమిటేషన్స్ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఏదైనా సర్క్యూట్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ఈ కెపాసిటర్లు అవసరం అనుకున్నప్పుడు వీటి యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇంపార్టెంట్. అయితే ఇది లో వోల్టేజీ రేటింగ్స్ జనరల్లీ 35 వోల్టేజ్ నుంచి 100 వోల్టేజ్ వరకే ఇవి వీటికి కావాల్సింది ఇంతవరకు మాత్రమే, రైట్? లో వోల్టేజ్ రేటింగ్ మాత్రమే ఇవి కలిగి ఉంటాయి. అలాగే high cost, so traditional electrolytic capacitor కన్నా ఎక్కువ ప్రైస్ కలిగి ఉంటాయి. నార్మల్ ఎలక్ట్రోలైటిక్ capacitor ప్రైస్ తక్కువగానే ఉంటుంది. వాటితో కంపేర్ చేసినప్పుడు ఈ యొక్క ఈ కెపాసిటర్స్ ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే నార్మల్ ఎలక్ట్రోలైటిక్ కెపాసిటర్స్ ఈ యొక్క హై వోల్టేజ్ వరకు కూడా అవైలబిలిటీ ఉంటాయి. కానీ ఇందులో మాత్రము ఇదొక డిసడ్వాంటేజ్, ఈ రేంజ్ వరకే అవైలబిలిటీ ఉంటుంది. ఆల్మోస్ట్ మనం ఎలక్ట్రానిక్స్ డివైజెస్ అన్నీ కూడా లో వోల్టేజ్తోనే ఆపరేట్ చేస్తాయి కాబట్టి సో స్టేబుల్గా ఎఫిషియెంట్గా వర్క్ అవ్వడం కొరకు ఈ యొక్క కెపాసిటర్ని ఉపయోగిస్తుంటారు. అలాగే ఓవర్ వోల్టేజ్ సెన్సిటివ్, అంటే వోల్టేజ్లో హై ఫ్లక్చువేషన్స్ వచ్చినప్పుడు, right, so rated voltage cross అయ్యి ఇది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. చేయకపోతే డ్యామేజ్ అవ్వవచ్చు. అంటే ప్రాపర్ వోల్టేజ్ సెలెక్షన్ మనకు ఈ బిట్వీన్ this voltage 3500 ఈ వోల్టేజ్ సెలెక్షన్ కాకుండా మనకు ప్రాపర్ సెలెక్షన్ లేనప్పుడు ఇవి డ్యామేజ్ అయ్యే అవకాశాలు అనేటివి ఉంది. సో ఫైనల్ కన్క్లూజన్ ఏమిటంటే ఈ యొక్క Aluminum Polymer Solid Capacitor అనేది high performance long life capacitor. అలాగే power supply circuit SMPS high frequency అప్లికేషన్లో ఇది ఒక బెస్ట్ చాయిస్. ఇవి ట్రెడిషనల్ ఎలక్ట్రోలైట్ కెపాసిటర్స్కి బాగా అడ్వాన్స్డ్ ఆల్టర్నేటివ్ కెపాసిటర్స్. మీరు ఎప్పుడైనా ఈ కెపాసిటర్స్ని వాడారా? సో మీరు వాడుంటే కామెంట్స్లో తెలియపరచండి. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మేము అప్లోడ్ చేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్స్ స్కిల్స్కి సంబంధించిన వీడియోస్ అన్నీ మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. Thank you for watching this video. Thank you very much.